సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. రైతు బంధు అమల్లో సీలింగ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ అమలుపై కీలక ప్రకటన చేశారు. రైతు రుణమాఫీ దిశగా కీలక అడుగులు వేస్తున్నారు. త్వరలోనే రైతులకు ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ అమలుకు కార్యాచరణ చేశారు. అదే సమయంలో రైతు బంధు అమలును కూడా సీలింగ్ పైన కసరత్తు చేస్తున్నారు. అసెంబ్లీ వేదికగా చర్చించిన తర్వాతే నిర్ణయం ప్రకటించనున్నారు. రైతు రుణమాఫీ కోసం కార్పొరేషన్ ఏర్పాటుతో పాటుగా నిధుల సమీకరణపై కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. రుణమాఫీపై కసరత్తు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తూ 2 లక్షల రుణమాఫీ చేస్తామని నాడు హామీ ఇచ్చారు. ఇప్పుడు అమలు దిశగా అధికారుల నుంచి ప్రభుత్వం పూర్తి లెక్కలు తీస్తుంది. రైతుల అప్పులను అసలు వడ్డీ లెక్కగట్టి 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిగణలోకి తీసుకొని అమలు మార్గాలపైన కసరత్తు మొదలుపెట్టారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు 39 లక్షల మంది రైతులు బ్యాంకు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రుణగ్రహీతలుగా ఉన్నారు. పంట పెట్టుబడి కోసం రైతులు తీసుకున్న అప్పులు మొత్తం కలిపి సుమారు 32,000 కోట్లు అవసరం ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఈ మేరకు బకాయిలు ఉన్నాయి. ఒక్కో రైతు కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అసలు వడ్డీ లెక్కగట్టి 2 లక్షల వరకు మాఫీ చేయనున్నారు. నిధుల సమీకరణ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా 40,000 కోట్ల వరకు బ్యాంకుల్లో అప్పులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. లెక్కలు, కసరత్తు, రుణమాఫీ అమలుకు మార్గదర్శకాలను స్క్రీనింగ్ చేస్తే దాదాపు 20% వరకు తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. 2 లక్షల లోపు అప్పు ఉంటే మొత్తం మాఫీ అవుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్న 2 లక్షల వరకు మాఫీ చేస్తారు. బ్యాంకర్లతో మాట్లాడి ప్రభుత్వమే రుణం తీసుకోవాలనే మార్గంపై చర్చ జరుగుతుంది. దీని ద్వారా ముందుగా రైతుల పేరు మీద ఉన్న అప్పుల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తన పేరు మీదకు బదలాయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ టర్మ్ పెట్టుకొని వాయిదాల పద్ధతిలో ప్రభుత్వమే బ్యాంకులకు అసలు వడ్డీ కలిపి చెల్లిస్తుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పలమైన నేపథ్యంలో కొత్త రుణాలకు అవకాశం లేదు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కొత్త నిర్ణయం అమలుకు నిర్ణయించారు. రైతు బంధుపై సీలింగ్. రైతు రుణమాఫీ కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా ముందుగా బ్యాంకు నుంచి రైతు రుణమాఫీ కావాల్సిన నిధులు సమీకరించి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రభుత్వం ఆదాయ శాఖలైనటువంటి రిజిస్ట్రేషన్, ఎక్సైజ్, రెవెన్యూ నుంచి 1% నిధులను కార్పొరేషన్కు బదలాయించడం ద్వారా 3 ఏళ్ల కాలంలో బ్యాంకులో ప్రభుత్వం రుణం క్లియర్ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీంతో త్వరలోనే రుణమాఫీ అమలుకు కసరత్తు కొనసాగుతుంది. అదేవిధంగా రైతు బంధు ధనవంతులకు అమలవుతుందనే విమర్శల నేపథ్యంలో సీలింగ్ అర్హతలను తేల్చే అంశంపైన కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం ప్రకటించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.